Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను పెన్షన్లకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి మీకు పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా క్లియర్గా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. పింఛన్దారులకు ప్రభుత్వం ఒక శుభవార్తనైతే చెప్పింది. ఇక నుంచి వృద్ధులతో సహా ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టినట్టు ప్రకటన చేసింది. దాని గురించి ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తోంది. అయితే ఈ పంపిణీలో కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా బ్యాంకు ఖాతాలు లేని వారికి వేలిముద్రల ద్వారా పింఛన్లు ఇస్తున్నారు. కానీ వృద్ధుల వేలిముద్రలు సరిగా పడకపోతే ఆ నెల పింఛన్ ఆగిపోయేది. ఇది వారికి తీవ్ర ఇబ్బందులు కలిగించేది. అంతేకాకుండా మరణించిన లబ్ధిదారుల పేర్లను తొలగించకుండా పింఛన్లు స్వాహా చేస్తున్న ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతోంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం పింఛన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫేస్ రికగ్నైజేషన్ ఆధారిత వ్యవస్థను అమలు చేయనుంది. దీనికోసం సెర్ఫ్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక యాప్ను రూపొందించారు. ఈ యాప్ ద్వారా పింఛన్ ఇచ్చే సమయంలో వేలిముద్రలతో పని లేకుండానే లబ్ధిదారుని ముఖాన్ని గుర్తించి పింఛన్ పంపిణీ చేస్తుంది. ఇది వేలిముద్రలు పడని వృద్ధులకు, ఇతర సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పింఛన్లు పొందేందుకు మార్గం సుగమం చేస్తుంది. ఈ నూతన విధానం అమలు కోసం పుర కమిషనర్లు, బిల్ కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు, తపాలా శాఖ అధికారులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. పింఛన్ల పంపిణీలో పారదర్శకతను పెంచడానికి, దుర్వినియోగాన్ని అరికట్టడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో మరణించిన పెన్షన్దారుల స్థానంలో వారి భార్యలకు అర్హత ఉంటే అవకాశం కల్పించడం, వలస వెళ్లి 3 నెలలుగా పింఛన్ తీసుకోని లేదా మృతి చెందిన లబ్ధిదారుల పేర్లను జాబితా నుంచి తొలగించడం, సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన పింఛన్లను పరిష్కరించడం, రెగ్యులర్ పెన్షన్దారుల వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం, పురపాలికల్లో ఏడాదికి పైగా బ్యాంక్ ఖాతాల నుంచి పింఛన్ తీసుకుని లబ్ధిదారులను గుర్తించడం, కొత్తగా అర్హులైన వారి వివరాలను రికార్డులో నమోదు చేసి ప్రభుత్వం అడిగిన వెంటనే ఇచ్చేందుకు సిద్ధంగా ఉంచడం వంటి చర్యలు ఉన్నాయి. ఈ నూతన వ్యవస్థ ద్వారా ఆసరా పింఛన్ల పంపిణీ మరింత వేగవంతంగా, సురక్షితంగా, పారదర్శకంగా జరుగుతుందని అధికారులు ఆశిస్తున్నారు. ఇది లబ్ధిదారులకు ఎటువంటి అవాంతరాలు లేకుండా తమ పింఛన్లను పొందేలా చేస్తుంది. తద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. ఇదండి పింఛన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే. సో దీన్ని మీరు కూడా తెలుసుకొని వెంటనే జాగ్రత్త పడండి. ఇక మీదట వేలిముద్రలు వేసే అవకాశం రాని వ్యవస్థను తీసుకురాబోతుంది. సో దానికి తగ్గట్టుగా మీరు కూడా జాగ్రత్త పడండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి.